అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచాన్ని అయోమయానికి గురిచేస్తున్నాయి. ఏ ఒక్క విషయంలో కూడా ఆయన మాట మీద నిలబడడం లేదు. ఈ రోజు మాట్లాడింది మరిచి రేపు అందుకు భిన్నంగా ప్రకటనలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే మొన్నటి వరకు ఒకరే ఇంకో అండగా నిలుస్తామని ప్రగల్భాలు పలికిన ట్రంప్ ప్రస్తుతం అలాంటి యోచన తనకు లేనే లేదని ఆశ్చర్యానికి గురిచేశారు. రష్యా నుండి ఉక్రెయిన్కు రక్షించడానికి అమెరికా దళాలను పంపబోమని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. నాటోలో చేరాలని మరియు రష్యా నుండి క్రిమియన్ ద్వీపకల్పాన్ని తిరిగి పొందాలని ఉక్రెయిన్ ఆశలు అసాధ్యమని ట్రంప్ అనడం మరింత ఆశ్చర్యం కలిగిస్తుంది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని ముగించే లక్ష్యంతో రిపబ్లికన్ అధ్యక్షుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, ఇతర యూరోపియన్ నాయకులు వైట్ హౌస్లో గంటల తరబడి చర్చలు జరిపారు. పాత్రికేయుల ప్రశ్నలకు సమాధానమిస్తూ జెలెన్స్కీ కోరిన భద్రత హామీలలో భాగంగా ఉక్రెయిన్ను రక్షించడానికి ఉక్రెయిన్ను రక్షించడానికి యూరోపియన్ నేతృత్వంలోని ప్రయత్నాల్లో పాల్గొనడానికి అమెరికా దళాలను పంపడాన్ని ట్రంప్ తోసిపుచ్చలేదు. అయితే గత వారం అలస్కాలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో జరిగిన సమావేశం తర్వాత ట్రంప్ మాట్లాడుతూ ఉక్రెయిన్కు భద్రత హామీల ఆలోచనకు పుతిన్ సిద్ధంగా ఉన్నారని అన్నారు. రష్యా దండయాత్రను ముగించడానికి ఒక ఒప్పందం కుదుర్చుకోవచ్చని తాను ఆశాభావంతో ఉన్నానని అన్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో రష్యన్ దళాలు స్వాధీనం చేసుకున్న క్రిమియన్ తిరిగి పొందాలనే తన ఆశను, నాటో సైనిక కూటమిలో చేరాలని దాని దీర్ఘకాల ఆంక్షలను ఉక్రెయిన్ పక్కన పెట్టాల్సి ఉంటుందని ఆయన చెప్పారు. ఈ రెండు విషయాలు అసాధ్యమని ట్రంప్ అన్నారు. అయితే ఉక్రెయిన్ నుండి తన బలగాలను ఉపసంహరించుకునే ఏదైనా సంభావ్య ఒప్పందాలతో భాగంగా పుతిన్ మరియు ఇతర ప్రాంతాల నుండి ఉక్రెయిన్ దళాలు ఉపసంహరించుకోవాలని, అలాగే క్రిమియన్ రష్యన్ భూభాగంగా గుర్తించాలని ట్రంప్ సూచిస్తున్నారు. అయితే పుతిన్ జెలెన్స్కీ మధ్య ప్రత్యక్ష చర్చలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. కానీ యుద్ధాన్ని ముగించడంపై ప్రత్యేక చర్చల కోసం ట్రంప్ మరియు ఇతరులు గతంలో చేసిన పిలుపులను ప్రతిఘటించిన పుతిన్ ఉక్రెయిన్ నాయకుడితో ముఖాముఖి సమావేశానికి కట్టుబడి ఉంటారో లేదో స్పష్టత లేదు. కానీ ఆ రోజు తర్వాత పుతిన్తో మాట్లాడిన తర్వాత జెలెన్స్కీ మరియు పుతిన్ మధ్య ముఖాముఖి సందర్భంగా ఏర్పాటు చేస్తున్నామని, అవసరమైతే త్రిముఖ చర్చలు జరుగుతాయని ట్రంప్ అన్నారు.